మహాశత్రువు ఎవరు? ఎవరికి? ఇప్పుడు శత్రువు అనేది వ్యక్తికి అడగట్లేదు, ఇక్కడ జీవుడికి అంటున్నారు శంకరులు. ఎందుకంటే సాధన చేసేవాడు ఎప్పుడూ కూడా తనను తాను వ్యక్తిగా గుర్తించుకోకూడదు. మొట్టమొదట వదిలేయాల్సిందేమిటి సాధనలో? నేను వ్యక్తిని గాను. వ్యక్తి అంటే ఏమిటంటే దేహంతో రాగానే అనేకమైన లేబుల్స్ అంటిస్తారు చూసారా, ఆ లేబుల్స్ ఉన్నవాడు వ్యక్తి. లేబుల్ అన్నీ తుడిచేస్తే వాడు జీవుడు. కనుక సాధకుడు సాధన చేస్తున్నవాడు అంటేనే, నిన్న కూడా ప్రవచనంలో చెప్పుకున్నాం, సాధన అన్న పదానికి సామాన్యుడికి కూడా సా సామాన్యంగా అర్థమయ్యే ఒకే ఒక వాక్యం ఏమిటి? ఏమిటి సాధన అంటే అంటే నిజం తెలిసి బ్రతకటం. ఇంతే సాధన అంటే. ఇప్పుడు ఇక్కడ సాధకుడు అనుకునేవాడు ఎవరైనా సరే మొట్టమొదట వదిలేయవలసింది ఏమిటి? ముందు నేను జీవు దేహం కాదు, వ్యక్తిని కాను. నాకు అంటించిన లేబుల్స్తో గుర్తింపు ఏదైతే ఉందో అది అయితే ముందుండవలసిన అర్హత, బేసిక్ క్వాలిఫికేషన్ సాధకుడు అనిపించుకోవాలంటే. ఆ తర్వాత ఏమవుతుంది, వాడు జీవుడైపోతాడు. జీవుడు అంటే వాడి దేహంతో సంబంధం ఉన్నవాడు కాదు. ఆ జీవుడికే ఈ ప్రశ్నలన్నీ. ఎదిగే జీవుడు వాడు. జీవుడు అంటే ఎదిగేవాడు. జీవో బ్రహ్మ ఏవ అంటే బ్రహ్మమే వాడు, ఎదుగుతున్నవాడు. ఇప్పుడు ఆ జీవుడికి ఈ శత్రుభావనను గురించి ప్రస్తావన చేస్తున్నారు. అంటే జీవుడు అన్న తన ఉనికికి అపాయం వేటి వల్ల వస్తుంది? దేహానికి అపాయం కాదు, దేహానికి అపాయం దొంగల వల్ల వస్తుంది, హంతకుల వల్ల వస్తుంది. కానీ ఇప్పుడు జీవుడన్న భావానికి అపాయం దేని వల్ల వస్తుందో దాన్ని ప్రస్తావన చేస్తున్నారు శంకరులు. నేను జీవుణ్ణి అనుకోవడానికి సాధకుడికి కూడా చేత కాదు. మనం బేసిక్ క్వాలిఫికేషన్ అన్నాం కానీ అంత అనుకోడు వాడేమి, అనుకోకుండానే నేను నేను సాధకుడిని అనేసుకుంటాడు. అందుకే కదా అంతా విన్న తర్వాత ఎక్కడికి వెళ్తారు? ప్రయారిటీ ఏది? సంసారం. ఎప్పుడు ప్రయారిటీలో ఏది ఉంటుంది? సంసారం ఉంటుంది. అంటే వాడు దే వాడు దేహం అనుకుంటున్నాడా, వ్యక్తి అనుకుంటున్నాడా, జీవుడు అనుకుంటున్నాడా? ఆ అందుకే మనం బేసిక్ క్వాలిఫికేషన్ అన్నా కూడా అందరికీ ఏం ఉండదు. కనుక దాన్ని నిలుపుకోవడానికి ఇప్పుడు వీడికి ఏది శత్రువు అయ్యింది, ఎందుకు అందరు ఇంత విన్న తర్వాత కూడా వెళ్ళిపోతుంటారంటే చక్కగా సమాధానం ఏం చెప్పారు శంకరులు? కామః. కామం ఎటువంటి కామం అట అది? కోప అనృత లోభ తృష్ణ కామః. ఎన్ని? కోపము, అనృతము, లోభము, తృష్ణ, నాలుగింటితో అనుసరింపబడుతున్న కామం. ఐదు. కామము లీడర్, అక్కడ లీడ్ చేస్తూ ఉంటే ఇవన్నీ అనుసరించి వస్తుంటాయట. అది జీవుణ్ణి నేను జీవుడిగా అనుకోవడానికి అడ్డం వస్తుంది.